Bhaskars area YouTube channel కు స్వాగతం. ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని, ఈ పోస్టులలో పదహారు వేల చిల్లర పోస్టులను ఈ విద్యా సంవత్సరానికి భర్తీ చేయబోతున్నట్టు మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శాసనసభలో తెలియజేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ప్రభుత్వ స్కూళ్లలో ఇరవై రెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు పోస్టులు ఖాళీ, శాసనసభలో మంత్రి లోకేష్ వెల్లడి. ప్రభుత్వ పాఠశాలల్లో ఇరవై రెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు, ఎయిడెడ్ పాఠశాలల్లో నాలుగు వేల ఐదు వందల యాభై ఏడు పోస్టులు ఖాళీగా ఉన్నాయని, మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ చేస్తున్నామని, ప్రమోషన్ల ద్వారా ఆరు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది ఖాళీలు భర్తీ చేస్తామని మంత్రి లోకేష్ శాసనసభలో చెప్పారు. గురువారం సభలో పలువురు సభ్యుల ప్రశ్నలకు ఆయన సమాధానం చెబుతూ, ప్రత్యేక అవసరాల బాలలు చదివే పాఠశాలల్లో ఒకటి ఇష్టు పది నిష్పత్తిలో ఉపాధ్యాయులు విద్యార్థులు ఉండేలా కృషి చేస్తామని అన్నారు. రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్లో స్పెషల్ టీచర్ పోస్టుల భర్తీలో అవకతవకలు జరిగాయని ఎమ్మెల్యే కూన రవికుమార్ ఆరోపించారు. రాష్ట్రంలో బ్లేడ్ బ్యాచ్ అసాంఘిక శక్తులను నియంత్రించడానికి ప్రణాళిక రూపొందించామని, ప్రత్యేకమైన టాస్క్ ఫోర్స్ వేశామని మంత్రి అనిత చెప్పారు. గత ప్రభుత్వం రద్దు చేసిన దళిత సంక్షేమ పథకాలన్నీ పునరుద్ధరిస్తామని మంత్రి డిబివి స్వామి ప్రకటించారు. మరి ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఉపాధ్యాయ పోస్టులు ఇరవై రెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు పోస్టులు ఖాళీగా ఉన్నాయని, మరి ఎయిడెడ్ పాఠశాలల్లో అయితే నాలుగు వేల ఐదు వందల యాభై ఏడు పోస్టులు ఖాళీగా ఉన్నాయని, ఇప్పుడు విడుదల చేయబోయే మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను భర్తీ చేయబోతున్నారు. ఇక ఆరు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది పోస్టులను ప్రమోషన్ల ద్వారా భర్తీ చేయబోతున్నట్టు ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు శాసనసభలో తెలియజేయడాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక ఇదే సమాచారాన్ని ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం. మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ. మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తున్నట్టు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. పదోన్నతుల ద్వారా మరో ఆరు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది పోస్టుల భర్తీకి చర్యలు చేపట్టినట్టు వివరించారు. ఇక ఆంధ్రప్రదేశ్ పాఠశాలలకు సంబంధించిన విద్యా పరీక్షల షెడ్యూల్ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసింది. ఇక్కడ మనం దానికి సంబంధించిన సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. ఈ విద్యా సంవత్సరం పరీక్షల షెడ్యూల్ విడుదలైంది. అన్ని యాజమాన్యాల ఆధ్వర్యంలో నడుస్తున్న పాఠశాలల్లో ప్రస్తుతం విద్యా సంవత్సరంలో ఒకటి నుంచి పదవ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులకు నిర్వహించనున్న పరీక్షల తేదీలను పాఠశాల విద్యాశాఖ విడుదల చేసింది. దీని ప్రకారం ఫార్మేటివ్ వన్ అంటే ఎఫ్ఏ వన్ పరీక్ష ఆగస్టు ఒకటి నుంచి ఐదు వరకు నిర్వహిస్తారు. ఇక ఫార్మేటివ్ టూ సెప్టెంబర్ ఇరవై ఆరు నుంచి ముప్పై వరకు జరుగుతాయి. సమ్మేటివ్ వన్ పరీక్షలు నవంబర్ ఒకటి నుంచి పదహైదు వరకు జరుగుతాయి. ఫార్మేటివ్ త్రీ అంటే ఎఫ్ఏ త్రీ రెండు వేల ఇరవై ఐదు జనవరి రెండు నుంచి ఆరు వరకు జరుగుతాయి.
ఇక పదవ తరగతి విద్యార్థులకు ప్రీ ఫైనల్ పరీక్షలు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పది నుంచి ఇరవై వరకు జరుగుతాయి. ఇక ఫార్మేటివ్ ఫోర్ వచ్చే ఏడాది మార్చి మూడు నుంచి ఆరు వరకు జరుగుతాయి. ఇక సమ్మేటివ్ టూ అంటే ఎస్ఏ టూ పరీక్షలు ఏప్రిల్ ఏడు నుంచి పద్దెనిమిది వరకు జరుగుతాయి. విద్యార్థులకు దసరా సెలవులు అక్టోబర్ నాలుగు నుంచి పదమూడు వరకు ఉంటాయి. మైనార్టీ విద్యా సంస్థలకు దసరా సెలవులు అక్టోబర్ పదకొండు నుంచి పదమూడు వరకు ఉంటాయి. పాఠశాలలకు సంక్రాంతి సెలవులు రెండు వేల ఇరవై ఐదు జనవరి పదకొండు నుంచి పంతొమ్మిది వరకు, క్రిస్మస్ సెలవులు డిసెంబర్ ఇరవై నుంచి ఇరవై తొమ్మిది వరకు ఉంటాయి. ఈ విధంగా మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే పాఠశాలలకు సంబంధించిన పరీక్షల షెడ్యూల్ ను రూపొందించింది. ఇంకా అకాడమిక్ CALENDAR అనే దాన్ని ప్రభుత్వం విడుదల చేయాల్సి ఉంది. మరి అకాడమిక్ CALENDAR విడుదల చేయడానికి ప్రభుత్వం ప్రస్తుతం మరి ఆ వర్క్ చేస్తున్నట్టు కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించిన అకాడమిక్ CALENDAR కూడా త్వరలోనే రాబోతోంది. ఇక ఆంధ్రప్రదేశ్ పాఠశాలల్లో సిబిఎస్ఈ టోఫెల్ పై అధ్యయనం తర్వాతే నిర్ణయం అంటూ విద్యాశాఖ మంత్రి లోకేష్ తెలియజేయడాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. సిబిఎస్ఈ టోఫెల్ మంచి చెడులపై అధ్యయనం చేసి వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందే ఒక నిర్ణయం తీసుకుంటామని మంత్రి లోకేష్ తెలిపారు. గత ప్రభుత్వం సిబిఎస్ఈ టోఫెల్ విధానాలను హడావిడిగా తెచ్చి అమలు చేసింది. విద్యార్థులు, ఉపాధ్యాయులు దానికి సన్నద్ధం కాలేదు అని గురువారం తనను కలిసిన విలేకరులతో చెప్పారు. ఈ నేపథ్యంలో వాటి మంచి చెడులపై అధ్యయనం చేశాకే నిర్ణయం తీసుకుంటామని అన్నారు. అర్హులైన అందరికీ తల్లికి వందనం పథకం వర్తించేలా మార్గదర్శకాలు రూపొందిస్తున్నామని పేర్కొన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో ప్రవేశాలు తగ్గుతున్నందున అడ్మిషన్లు పెంచడం, నాణ్యమైన విద్య అందించడంపై వివిధ రాష్ట్రాల్లో అమలవుతున్న విధానాలను పరిశీలిస్తామని చెప్పారు. ఇక టోఫెల్ బోధనకు పీరియడ్ల తొలగింపు, అకాడమిక్ CALENDAR పై నిర్ణయం. గత ప్రభుత్వం తీసుకొచ్చిన టోఫెల్ బోధనా విధానంపై సమీక్ష చేయాలని కొత్త ప్రభుత్వం నిర్ణయించింది. టోఫెల్ పై త్వరలో విధానపరమైన నిర్ణయం ప్రకటించనుంది. అయితే ఈలోగా విడుదల చేసే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం CALENDAR లో టోఫెల్ కు ప్రత్యేకంగా పీరియడ్లు పెట్టకూడదని నిర్ణయించింది. కాబట్టి ఇక మీదట టోఫెల్ పీరియడ్స్ అనేవి స్కూల్స్ లో కనిపించవు అనే విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. దీని ప్రకారంగా అకాడమిక్ CALENDAR ను ప్రభుత్వం త్వరలోనే విడుదల చేయబోతోంది. ఇక ICET కౌన్సిలింగ్ కు షెడ్యూల్. ఎంబీఏ ఎంసీఏ కోర్సుల్లో ప్రవేశాలకు ICET కౌన్సిలింగ్ కు ఉన్నత విద్యా మండలి షెడ్యూల్ విడుదల చేసింది. ఈ నెల ఇరవై ఆరు నుంచి ఆగస్టు వరకు ఒకటి వరకు విద్యార్థులకు వెబ్ కౌన్సిలింగ్ కు రిజిస్ట్రేషన్ చేసుకోవాలని, ఇరవై ఏడు నుంచి మూడవ తేదీ వరకు సర్టిఫికెట్ల పరిశీలన జరుగుతుందని తెలిపింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంబీఏ ఎంసీఏ కోర్సుల్లో మరి ఎవరైతే ప్రవేశాలు కోరుతున్నారో అటువంటి వారు మరి ఈ ICET కౌన్సిలింగ్ సంబంధించిన షెడ్యూల్ ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక టీచర్ అవార్డులకు దరఖాస్తుల ఆహ్వానం. గురు పూజోత్సవం రోజున అంటే సెప్టెంబర్ ఐదవ తేదీన ఇచ్చే ఉపాధ్యాయులకు అవార్డులు దరఖాస్తు చేసుకోవాలని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరాజు రాజు ఓ ప్రకటనలో సూచించారు.
మూడు కేటగిరీల్లో టీచర్లకు అవార్డులు ఇవ్వనున్నట్లు తెలిపారు. రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులు, National Foundation for Teachers Welfare అవార్డులు, ఇతర టీచర్ల సిఫారసు చేసే అవార్డులు ఉంటాయని వెల్లడించారు. ఈ నెల ఇరవై ఆరు నుంచి ఆగస్టు ఐదు వరకు దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. కాబట్టి ఏపీలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు మరి అర్హత ఆసక్తి ఉంటే ఈ టీచర్ అవార్డులకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ అవార్డు సెప్టెంబర్ ఐదవ తేదీన ఇవ్వబోతున్నారు. ఇక టీచర్ గా మారిన రాష్ట్రపతి అంటూ ఇక్కడ చిత్రంలో మనం చూస్తూ ఉన్నాం. దేశ ప్రథమ పౌరురాలు ద్రౌపది ముర్ము గురువారం ఢిల్లీలోని విద్యార్థులతో ప్రత్యేకంగా ముచ్చటించారు. వారి అభిరుచులు, లక్ష్యాలను తెలుసుకున్నారు. రాష్ట్రపతిగా బాధ్యతలు చేపట్టి రెండేళ్లు పూర్తయిన సందర్భంగా ఆమె ఉపాధ్యాయురాలుగా మారారు. తనకెంతో ఇష్టమైన అధ్యాపక వృత్తిని గుర్తు చేస్తూ విద్యార్థులకు పాఠాలు బోధించారు. పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని సూచించారు. రాష్ట్రపతి ముర్ము గురువారం ఉదయం ప్రెసిడెంట్ ఎస్టేట్ లోని డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ కేంద్రీయ విద్యాలయానికి వెళ్లి తొమ్మిదో తరగతి విద్యార్థులను పరిచయం చేసుకున్నారు. భూతాపం, పర్యావరణ మార్పులు, కాలుష్యం సమస్యలపై వారికున్న అవగాహనను తెలుసుకుని ఈ తరం విద్యార్థులు ఎంతో ప్రతిభావంతులంటూ కొనియాడారు. భావితరాల కోసం పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన ఆవశ్యకతను విద్యార్థులకు తెలియజేశారు. నీటి సంరక్షణ ప్రాముఖ్యాన్ని వివరించారు. పర్యావరణ మార్పుల ప్రభావం మనపై పడకుండా ఉండాలంటే వీలైనన్ని ఎక్కువ మొక్కలు నాటాలని ప్రోత్సహించారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ పిలుపునిచ్చిన అమ్మ పేరుతో ఒక మొక్క నాటండి గురించి ప్రస్తావించారు. ప్రతి విద్యార్థి తమ పుట్టినరోజున ఓ మొక్క నాటాలని రాష్ట్రపతి అభిలాషించారు. ఇక విద్యా సంస్థల్లో డ్రగ్స్ నిరోధానికి ప్రహారీ క్లబ్బులు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పాఠశాలలు, కళాశాలలు, వసతి గృహాల్లో డ్రగ్స్ ను అరికట్టేందుకు ప్రహారీ క్లబ్లను ఏర్పాటు చేస్తామని బాలల హక్కుల కమిషన్ చైర్మన్ కె అప్పారావు, విద్యాశాఖ అదనపు డైరెక్టర్ ఎంఆర్ ప్రసన్న కుమార్ తెలిపారు. గురువారం అన్ని జిల్లాల విద్యాశాఖ డైరెక్టర్లు, విద్యాశాఖ అధికారులతో జూమ్ సమావేశం నిర్వహించారు. మాదక ద్రవ్యాల వాడకాన్ని నిరోధించేందుకు ఉన్నత పాఠశాలల్లో ప్రహారీ క్లబ్లు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. డ్రగ్స్ వినియోగంపై విద్యా సంస్థల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తాం. డ్రగ్స్ సరఫరా చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం. విద్యార్థుల్లో అవగాహన పెంచడంతో పాటు నిరంతరం నిఘా వేసి పర్యవేక్షణలో ఉంచుతాం అని తెలిపారు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.